చిరంజీవి సురేఖ అని అరిస్తే అర్థం ఉంది నువ్వేంటి మా మధ్యలోకి వచ్చి అంటున్నావు విన్నావా రాజా విన్నాను సార్ నేను సార్ విన్నాను సార్ తప్పు రాజా నా వైఫ్ బంగారం చూడటానికి గుడి మీద శిల్పంలా సక్సీగా ఉన్నా మనసు మాత్రం గర్భగుడిలో దేవతలాగా చాలా అపార్థం చేసుకున్నారు సార్ క్లూ అడిగారు కదా ఆ ముద్దు సౌండ్ను బట్టి ఆ ముగ్గురు లంక నీళ్ళల్లో ఒకరిని గుర్తుపట్టగలను సార్ గుర్తుపట్టగలను ఏందయ్యా ఈ బుడబొక్కల ప్రపోజల్స్ ఎవడైనా ముద్దు పెట్టుకుంటాడు ముద్దులు పట్టుకోవటం ఏమిటయ్యా నా చెప్ప రంభా ఓరసి మేనకాని తలబట్టు కూర్చుంటే కొత్తగా ఈ ముగ్గురు మల్లె మొగ్గలు ఎక్కడి నుంచి వచ్చారయ్యా నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు సార్ కానీ ఈ ముగ్గురు ఎవరు సార్ సిటీని దోచుకుంటున్నాళ్ళు అవునా వాళ్ళు ముగ్గురే వీళ్ళు ముగ్గురే వాళ్ళు లేడీసే వీళ్ళు లేడీసే ఈ సిటీని దోచుకున్న వాళ్ళు నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు ఒకటే ఇండొచ్చు కదా సార్ ఏమిటి వాళ్ళు వీళ్ళు ఒకట నీకేమైనా మైండ్ దొప్పిందా మద్రాస్ చెన్నై అయినప్పుడు ఆ ముగ్గురు ఈ ముగ్గురు ఒకటే ఎందుకు కాకూడదు సార్ చిరంజీవి అయినప్పుడు వాళ్ళు వీళ్ళు ఎందుకు ఒకటి కాకూడదు సార్ క్యాబేజీ క్యాబేజీ సార్ క్యాలీఫ్లవర్ ఏదో నా చెప్పలో బెల్లం ఈయన మాటల్లో లాజిక్ లేకపోయినా మ్యాజిక్ ఉందయ్యా కానీ మూర్తి వాళ్ళని ఎట్టా పట్టుకోవడం మమ్మల్ని అడుగుతారేంట సిట్ లో కూర్చొని వార్డు మెంబర్ లాగా ప్రశ్నిస్తారేంటి ప్రిన్సిపాల్ పిల్లల దగ్గర పాఠాలు నేర్చుకున్నట్టుగా తెలుసుకోలేరాబిట్ట రోజు తెలుసుకుంటూనే ఉన్నాం అందుకే కదా అని తెలిసి కూడా నిన్న అడిగి పిలిపించింది తెలుసుకోవటం కదండి మీ పవర్ ఉపయోగించండి అదే నా పవర్ ఎలా ఉపయోగించాలా అని అదుపు మళ్ళీ మమ్మల్ని అడుగుతారేంటండి నా మీ నన్ను ట్రాన్స్ఫర్ చేయించారు ట్రాన్స్పోర్ట్ లేని ఏరియా కూడా ట్రాన్స్ఫర్ చేయించారు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం తెలీదా సార్ నా శీలాన్ని దోచుకున్న ముగ్గురమ్మాయిల వయసు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంటుంది సార్ సిటీలో ఉండేవాళ్ళు కాకుండా రోజు ఎంతమంది వచ్చిపోతుంటారు సార్ సిటీకి చెప్పండి సార్ చెప్పండి చెప్పండి మీరు సీఎం కదా అది అది అంటారు కొబ్బరి చిప్పులు స్కామ్ చేసి ఎన్ని కోట్లు తిని కొబ్బరి అమ్మితే ఎన్ని సూట్ కేసు కూర్చుని ఆ లెక్కలు బాగా గుర్తుంటాయి కదా చెప్పండి ఏంటి ఉసా ఉసా అధికారికంగా ఈ సిటీలో డెబ్బై ఐదు లక్షలు రోజుకు వచ్చే వాళ్ళు ముప్పై ఐదు లక్షలు మొత్తం కోటి పది లక్షల మంది అది కూడా తెలియదు సీఎం కి దాంట్లో మగాళ్ళు ఎంత మంది సార్ నన్ను అడుగుతా వింటారా లొట్టబిట్ట ఆయన అడుగు చెప్పండి సార్ మగాళ్ళు మొత్తం ఎంతమంది అది ఏంటండి అది మీ తోక కంపెనీ రమ్ము బ్రాండ్ తాగేది మగాళ్లే కదా రోజుకి మగాళ్ళు మొత్తం ముప్పై తొమ్మిది లక్షల మంది మరి ఆడవాళ్ళు ఎంతమంది సార్ చెప్పండి సార్ పిల్లలు అడుగుతున్నాడు కదా అది అది ఎట్లా రవిగల గాజుల చెట్టు పథకంలో బాగా వెనకేసి విశాఖ ఉక్కి వెనకాల డెబ్బై ఐదు ఎకరాలు దినేశాలిక ఉస్సో ఉస్సో గుస్సో గుస్సు ఏంటండి పప్పులో నీళ్లు నీళ్ళు సిటీ మొత్తంలో ఆడవాళ్ళు ముప్పై ఆరు లక్షలు సార్ అందులో ముసలిం ఉత్క పిల్లా పిత్కా ఫోను ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న అమ్మాయిలు మంది ఉంటారు సార్ మీరు చెప్పండి డిజిపి గారు మేఘంటాల కూర్చున్నట్టు కూర్చున్నారండి అది అది ఏంటండి అది ఇది రాష్ట్ర పోలీస్ పాస్టర్ మీరు చెప్పండి అమ్మాయిల ఎంత ఇదిగో మూర్తి నేను డీజీపీ నువ్వు సిఐ డిజిగ్నేషన్ గుర్తుంది కదా ముందు సమాధానం చెప్పండి సార్ డిజిగ్నేషన్ ప్రోటోకాల్స్ అవన్నీ టాలెంట్ లో ఉండాలండి ఏంటి అది ఇది గూగుల్ గుగిల్ లో అవసరం లేదు అమ్మాయిలు మొత్తం ఐదు లక్షలు సార్ నాదో చిన్న రిక్వెస్ట్ ఈ ఐదు లక్షల అమ్మాయిల ముద్దులు కాంపిల్స్ తీసుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్ బ్లడ్ శాంపుల్ యూరిన్ శాంపుల్ అంత ఈజీగా చెప్తున్నావు అది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ సార్ ఇంపాసిబుల్ అనుకుంటే బల్బు కనిపెట్టే వాళ్ళమా బాంబు కనిపెట్టే వాళ్ళమా ఇంపాసిబుల్ అనుకుంటే బహుబల్ వచ్చేదా కేజీ పాడేదా ఒరే నాన్నా పోస్కోలు మాటలు పక్కన పెట్టి ప్రాక్టికల్ గా ఆలోచించండి నా చెప్ప అంత మందిని ముద్దు అడిగామనుకో ఫెమినిస్టులు మనల్ని ఫ్యాక్టనిస్టులు కాల్చినట్టు కాల్చి చంపుతారు సార్ ముద్దు ఇవ్వమంటే మనకివ్వమని కాదు సార్ మందు తగిన వాళ్ళను అదేదో మిషన్తో టెస్ట్ చేస్తారు కదా అలాంటి మిషన్ ఒకటి కనిపెట్టి ఆ ముద్దుల్ని టెస్ట్ చేసి నాకు న్యాయం చేయండి సార్ వాళ్ళు ఒప్పుకోకపోతే ఆధార్ కార్డు ఎంత రేయ్ రేషన్ కార్డు కాదు నా చేతిలో కొనటానికి అది ఆధార్ కార్డు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నువ్వు పెట్టే టార్చర్ కన్నా అదే నా నాయనా

ఆధార్ కార్డ్ బ్లాక్ అయితే మన లాకర్ లో ఉన్న గోల్డ్ డైమండ్స్ క్యాష్ తెచ్చుకోలేం ఇప్పుడు ఏం చేద్దాం నువ్వు కిస్ పెట్టే స్టైల్ మార్చాలి నేను ముద్దు పెడతా నువ్వు ముద్దు పెడతా ఆ ఆ మిషన్ కి అక్కా రే మిషని పగలస్తాండి లాగడ్రి లాగడ ఏది పెట్టాలన్నా ఇది వాల్సింది రే ఎంత కై చేసినా నీ ముద్దు మార్చలేక బై బై బర్తలవాటు మారదు నేనేం చేయను ఇప్పుడు ఏం చేద్దాం ఓకే మా ముద్దుల సౌండ్స్ ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు మీకు అవి ఫార్వర్డ్ అవుతాయి మేము సేఫ్ గా కంట్రీ దాటిపోవాలంటే పోలీసుల అటెన్షన్ చేయాలి వాట్ మేడం మీరు కూడా ముద్దు ఇవ్వాలి నా ముద్దు తప్ప ఎవరికి వన్ కాసేపు ఈ మిషన్ సార్ అనుకోండి పూర్తి గారు మళ్ళీ ఒకసారి వేవనండి జీవితాన్ని సంకరాకిచ్చింది మూర్తి గారు దొరికింది ఆర్ యూ షూర్ సేమేనా బాబు ఆకాశవాణి ఆ పుణ్య స్త్రీని ఇక్కడ నిలబెట్టండి ఒరే మెంటల్ ఫెలో ఆ పుణ్యస్త్ర ఎవరో చూపించబట్టే నా పెండ్లా బొమ్మ చూపిస్తే ముద్దు సౌండ్ ఇచ్చింది ఖచ్చితంగా ఈవిడే సార్ కల చిది రూది నైస్ హ్యాపీ జీ నావ్ హావ్ అసలు టీచర్ ఫీచింగ్ తోనే నేను ఫ్యాషన్ డిజైన్ చేశాను మనలో ఉన్న అందాలు హైలైట్ చేయడమేగా ఫ్యాషన్ ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఈ నాలో అంటే ఆయనకి ఫారెస్ట్ లో డ్యూటీ సీక్రెట్ గా మన ఫ్యాషన్ ప్రోగ్రామ్స్ వర్క్అౌట్ చేశాం ఇప్పుడు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు ఇలాంటివన్నీ ఆయన ఒప్పుకోరు ఇన్న儿 మనం టార్గెట్స్ అనుకున్నదే అనుకున్నట్లు పూర్తి చేసాం అసలు టాస్క్ ముందింది మళ్ళీ ఏదో ప్లాన్ చేసినట్టు ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే చాలా ఓంబర్ చేయాలి ఓం బే నెట్వర్క్ అంతా నైట్ లోనే ఇంతవరకు ఏది ఫెయిల్ కాలేదు ఇది కోకొర్డు స్కెచ్ నోవే లసి దానికి ఫాలో చేస్తుంది నేను షో చేస్తాను మదిపోవాలి ఆల్రెడీ నా మతిపోయింది ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ మన జర్నీ ప్యారిస్ అనుకున్నా ఇంటర్నేషనల్ కల్ప్రిట్స్ మీ ముగ్గురిని వదిలిపెట్టను ఏం జరుగుతుంది ఇక్కడ తెలిసిపోయిందా అంతా తెలిసిపోయిందే నేను నా వైఫ్ బంగారం అనుకున్నా నీలో రౌడీ లాని కేడీ లేడీ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయానే సిగరెట్ కూడా అలవాటు ఉందా తీసుకో చూసుకో కూడా ఉందా ఉందాపుడు ఎందుకు చేస్తున్నారు చేసింది ఇప్పటి వరకు ఎన్ని చేశారు చాలానే చేశాం అన్ని సక్సెస్ అయినట్టున్నాయి ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు మేము ఎక్కడ చో చేసిన ఫైవ్ తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి ఫారెన్ మీద పడిందా మీ కన్ను అంటే అక్కడే కాదండి వరల్డ్ లో హైయెస్ట్ రిచ్ పీపుల్ ఉంది ఆ ప్రోత్సాహంతోనే ఇంత ఉత్సాహంగా ఉన్నారనమాట ముంజిల్లారా నీ జీ నిజాయితీలకు నిలయమైన నా ఇంటిని కేరా ఫోటోస్ కట్టేస్తారా మిమ్మల్ని ఒక క్షణం కూడా బతిరవరు ఏం చేస్తున్నారు సార్ దొంగల్లే పట్టుకునే పోలీస్ ఇంట్లో దొంగలు పట్టాలని తెలిస్తే నా పర్వే కావాలి మేము జంగలు మేం తండ్రి దొంగలే కాదు మీరు కూడా చూడండి నా రాజా ఫేస్ చూడండి ఈ అమాయకుడిని రేపు చేయాలని మీకు ఎలా అనిపించింది రేపు అంత ఇప్పుడే నిరూపిస్తా మీరు ఆగండి మేడం ఈ నెల పద్దెనిమిది తారీఖున నా మీద మానభంగం జరిగినప్పుడు మీరు ఉన్నారు చెప్పండి మేడం చెప్పండి నా పుట్టింట్లో ఉన్నాను ఆ రోజు నైట్ కాల్ చేసి నాతో ప్రేమ చేసి ఐ మిస్ యు అన్నారు నిజమే కదా పొరపాటు పట్టారు కదా సారీ బంగారు సార్ ఇప్పటికైనా అర్థమైందా సార్ మిషన్ లో ఎవరో ముద్దును మార్చి అమ్ము నా మేడం ముద్దు ఇచ్చారు సార్ ఎవరు పెట్టారు కాలీఫ్లవర్ మనం తప్ప బయట వాళ్ళు ఎవరు రాలేదు సడన్ గా నువ్వు ఎక్కడికన్నా వెళ్ళావా నేను ఎక్కడికి వెళ్ళాను ఇద్దరం కదా టీ తాడానికి బయటకు వెళ్ళాము సీసీటీవీ ఫుటేజ్ చూద్దాం బ్రదర్ శుభ శుభ సేఫ్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నాం బాగా అలసిపోయాం టీ తాగి తోడా రిలాక్స్ అవు మేం దేకులు అమ్మా రే రణవీర్గా నువ్వా కొందరు పైసల్ పడతారు కానీ నేను మాత్రం మీ అందానికి పడ్డాను సీఎం ఇదంతా చేస్తుంది టెంపర్ మూర్తి గాడి పెళ్లామని ప్రూఫ్ తో సహా ఇచ్చి వస్తా దాంతో మైండ్ పోయి టెంపర్ మూర్తిగాడు మెంటల్ హాస్పిటల్ కి నేను మీతో బ్యాంకా ఈ విషయం నేను మా బాబుకి ఫోన్ చేసి చెప్తాను నువ్వు ఆ ఒరిజినల్ వాయిస్ ఎవరిదో చూడు నువ్వు రే రఘువీర్ అయిపోయేవరా రే తిరిగిపోయేవరా నిన్ను జైల్లో పెట్టడం ఖాయం నిన్ను కూడా పైకి పంపడం ఖాయం ఇస్మత్ బాబ్ లో హ్యాండ్ ఓవర్ చేస్తాను రేపు ఈవినింగ్ ఏ ఫ్లైట్ చెప్పు ఆ స్పెషల్ ఆఫీసర్ రఘువీర్ సింగ్ ఆకాశవాణిని చంపేశాడు బావా వాడే రామ్ బ్యాచ్ తో కలిసి క్రైమ్స్ అన్ని చేస్తున్నాడు